హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పొట్లకాయ కూర చేస్తున్నానండి. ఇంట్లోనూ పాలు పోసి పొట్లకాయ కూర చేస్తున్నానండి. ముందుగా నేను మూడు పొట్లకాయలు తీసుకున్నానండి కూర చేయడానికి. వాటిని శుభ్రంగా కడిగేసి పెట్టాను. అలాగే ఇప్పుడు వీటిని చెక్కు తీసుకుందాము. పొట్లకాయ ఇలా పట్టు పట్టుని పై పైన పై పైన తీసుకోవాలండి. ఈ పట్టు మొత్తం ఇలా తీసేసుకోవాలి. పొట్లకాయలు మూడు ఇట్లా పట్టు తీసేసానండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసుకుందాము. పొట్లకాయని ఈ విధంగా మనం శుభ్రంగా కడిగేసుకుని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుందామండి. ఈ విధంగా సన్నగా ముక్కల్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలలో మనం కొంచెం కళ్ళుప్పు వేసేసుకుని ముక్కలు ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఒకసారి ఇలా కట్ చేసుకుని ఇలా పెట్టేసుకుందాం పక్కన. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక పచ్చి నాలుగు పచ్చిమిరకాయలు కూడా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుందామండి కూరలో అయితే మనం. ఉప్పు వేసుకుని మనం ముక్కల్ని ఇలా మనం ఇలా కలిపేసుకోవాలండి. దీనిలో మనకి ఈ పసర అనేది పోతే కూర చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఈ పసర తీసేసుకోవాలి మనం.
ఈ నీరు మొత్తం ఇలా పిండేసుకుని మనం చూసారు కదా, ఈ విధంగా పిండేసుకుని ఏరే మరో గిన్నెలో వేసేసుకుందాం ముక్కలు. పొట్లకాయ చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అప్పుడప్పుడు పొట్లకాయ కూర తినాలండి ఎవరైనా సరే. చూసారండి, ఈ విధంగా ఈ నీరు మొత్తం మనం తీసేసుకోవాలి. ఈ ముక్కల్ని ఇలా పిండేసుకునేప్పుడు మనం కూర చేసుకుందామండి. వెళ్ళిపోయి కూర చేసుకోవటానికి మనం చట్టి పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. వేడయిందండి. దానిలో రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ వరకు తాలింపు దినుసులు, ఒక స్పూను జీలకర్ర. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నానండి. పచ్చిమిరపకాయ ముక్కలు ఒక నిమిషం పాటు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసేద్దామండి. ఒకసారి మొత్తం కలిపేసుకుని మనము మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ముక్కల్ని మగ్గనిద్దామండి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ముక్కలు ఇలా మెత్తగా మగ్గిపోతాయండి. చూస్తారు కదా, ఈ విధంగా మెత్తగా మగ్గిన తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసుకుందాం మనం. ఒకసారి తిప్పేసుకుని పొట్లకాయ కూర అనేది సింపుల్గా అయిపోద్దండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మనకి. పిల్లలకు కూడా పొట్లకాయ పెడితే రోజు మంచిదండి. ఇలాగే ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మనం రుచికి సరిపడా ఉప్పు, మనం ముందుగా ముక్కలు వేసుకున్నాం కదండి, కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గనిద్దాం. కూర మగ్గిపోయిందండి. ఇప్పుడు మనము ఈ విధంగా మగ్గిన తర్వాత చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత దీనిలో కారం వేసేసుకున్నాము. ఒక స్పూన్ వరకు కారం వేసేస్తున్నానండి నేను. పొట్లకాయ కూరలో కారం తక్కువే వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో మనం ఒక టీ గ్లాస్ వరకు నేను చూసారు కదా, ఈ గ్లాస్ వరకు పాలు ముందుగానే కాసి పెట్టుకున్నానండి. కాసి చల్లార్చి పెట్టేస్తాను. ఇప్పుడు దీనిలో పాలు పోసేయచ్చు.
కావాలంటే ఇంకొంచెం పోసుకోవచ్చండి. నేను కొంచెమే కదా కూర చేసింది. దానిలోకి మనం తీసుకున్న దానిలోకి చిన్న గ్లాస్ వరకు సరిపోతుందండి. ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసి మనం మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతేనండి, కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, పాలతో పొట్లకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతేనండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి పొట్లకాయ కూర రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.